హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు కొత్త పెన్షన్లకు సంబంధించి ముందుగా వీళ్ళ ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయట. అటువంటి ఖాతాలను ముందుగానే ప్రభుత్వం గుర్తించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త పెన్షన్లకు సంబంధించి 100 కళ్ళతోని మనం ఎదురు చూస్తున్నాం. అటువంటి వారందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. అలాగే ఒక బ్యాడ్ న్యూస్ కూడా చెప్పిందండి. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ జిల్లాలకు ముందుగా డబ్బులు అయితే విడుదల చేస్తారు? సర్కారు వచ్చి 9 నుంచి దాదాపు 8 నెలలు అవుతుంది. అయినా కొత్త పెన్షన్లు అయితే ఇప్పటివరకు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం పైన కోపంగా ఉన్నట్లు ప్రజలు మరి చెప్తూ ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రి సీతక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి కీలక సమాచారాన్ని న్యూస్ అప్డేట్ ద్వారా అయితే మనకు అందించారండి. ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతులు, వృద్ధులకు, వికలాంగులకు కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ అయితే వచ్చిందనమాట. కొత్త పెన్షన్లు ఈ రూల్స్ అయితే తప్పనిసరి పాటించాలి. దాంతోపాటు పాత పెన్షన్లు కూడా ఈ రూల్స్ పాటించకపోతే రద్దు చేస్తామని ఒక బ్యాడ్ న్యూస్ అయితే అప్డేట్ ఇచ్చారు. పెన్షన్లు పోవద్దంటే ఎలాంటి మిస్టేక్ చేయకుండా ఉండాలి, కొత్త పెన్షన్లు రావాలంటే మనం ఏం చేయాలి, ఇటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఏ తేదీ నుండి మనకు డబ్బులు అయితే పడతాయి, 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు, 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయలు ఏ తేదీ నుండి జమ చేస్తారు, దీనికి సంబంధించి మంత్రి సీతక్క మనకు కీలక సమాచారం అయితే విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లపైన మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. త్వరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించారు. ఇక అర్హులు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే ఇక గత ప్రభుత్వం అంటే పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని క్లియర్గా ఒక అప్డేట్ తీసుకొచ్చారు. కొత్త పెన్షన్ల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అయితే లబ్ధిదారులకు ఈ నేపథ్యంలో పంచాయతీ గ్రామీణ శాఖ అభివృద్ధి మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వం అర్హులకే పింఛన్లు అందజేస్తామని వెల్లడించారు. ప్రతి ఒక్క రూపాయిని కూడా అర్హులకు దక్కాలని తమ ప్రభుత్వం లక్ష్యమన్నారు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలు అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్త లబ్ధిదారులు కూడా గుర్తిస్తున్నామని చెప్పడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అలాంటివి జరగకుండా సరిదిద్దుతామని, సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని, ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఇక మానవీయ కోణంలో తమ పాలనను సాగిస్తున్నామని వెల్లడించడం జరిగింది. ఇక త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయడంతో పాటు పెన్షన్ పెంపు కూడా ఉంటుందని స్పష్టం చేశారు మంత్రి సీతక్క. గత ప్రభుత్వంలో డబుల్ పెన్షన్లు, అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ వేలకు వేలకు జీతాలు రిటైర్మెంట్ అయినాక వచ్చిన వారు కూడా డబ్బులు అయితే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారు. అటువంటి వారందరినీ కూడా గుర్తించామని చెప్పేసి ప్రాథమికంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5650 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లు, వారి నుంచి కూడా రికవరీ అయితే చేస్తున్నట్లు ఒక అప్డేట్ ఇచ్చారనమాట. ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న పేద వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, రాళ్ళు కొట్టే వారికి, గీత కార్మికులకు, అదేవిధంగా దివ్యాంగులకు, హెచ్ఐవి రోగులకు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుందని. అయితే ప్రభుత్వం నుంచి ఇతరత్ర లబ్ధి పొందుతున్న వారు కూడా సైతం పింఛన్లు తీసుకుంటున్నట్టు తేలింది. దీంతో వారందరి నుంచి పెన్షన్లు అయితే రికవరీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు త్వరలోనే వారి ఖాతాలో విడుదల చేస్తామని, అదేవిధంగా పాత పెన్షన్లు పెంపు కోసం చూస్తున్నారు కదా, అవి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఎప్పటి నుంచి జమ చేస్తారంటే మనకు సెప్టెంబరు చివరి వారం నుంచి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. లేదంటే అక్టోబరు 5 తారీఖు లోపు అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే అందించారన్నమాట. కొత్త నిబంధనల ప్రకారం ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే 10 ఎకరాల కంటే తక్కువ భూమి ఉండి, 4 చక్రాల వాహనాలు కలిగి ఉండి, ధనికంగా ఉన్నవారు, శ్రీమంతులు ఉన్నవారు ఈసారి పెన్షన్లు కూడా ఇవ్వరని ఏదైనా ప్రభుత్వం అయితే ఆల్రెడీ ప్రతి నెల చెక్ చేస్తూ ఉందన్నమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో ఎవరైనా డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారా, ఎవరైనా అనర్హులుగా ఉంటే వారిని గుర్తించి ప్రభుత్వం అయితే రద్దు చేస్తూ ఉందన్నమాట.